గజ్వెల్ నియోజకవర్గంలో వర్గల్ మండలం గౌరారంలో సత్య సూర్య అల్యూమినియం కంపెనీ యాజమాన్యం కార్మికులను వేధింపులకు గురి చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. కంపెనీలో లేడీ కార్మికులకు కనీస మరుగుదొడ్లు సౌకర్యాలు కూడా లేకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సూర్య అల్యూమినియం కంపెనీ వైఖరి మారాలని, కంపెనీలో కనీస సదుపాయాలు సౌకర్యాలు కరువయ్యాయని, యాజమాన్యం కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం కంపెనీ యాజమాన్యంపై తగు చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరారు.
నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళిపోయినా కదా సార్ అంటే, లేదు ఏదన్నా ఉంటే ఎండి సార్తో మాట్లాడుకోరి అని చెప్పారు. మేనేజ్మెంట్ లెటర్ రాసి ఇమ్మంటే లెటర్ గిన రాసి ఇచ్చినా కానీ తీసుకోలే. మమ్మల్ని అందరిని బయట ఊకునే పెట్టిర్రు. ఈరోజు 14 సంవత్సరాల నుంచి ఈ కంపెనీలో పనిచేస్తున్నా. నాకు డ్యూటీలు ఉండగా మోషన్స్ అయినాయి. మోషన్స్ అయితే నేను సూపర్వైజర్కి చెప్పి రేపు గిన డ్యూటీకి రాను సార్ అని చెప్పి వెళ్ళినాక మళ్ళీ తెల్లారి డ్యూటీకి వస్తే నన్ను గేట్లు ఆపేసారు. ఎందుకు ఆపేసారు సార్ గేట్లు అంటే, ఎండి సార్ ఆపేయమని చెప్పిండు అని ఇక్కడ చెప్పిర్రు. డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొచ్చి చూపిస్తే ఈయన మిమ్మల్ని డ్యూటీలో తీసుకోకమని అని చెప్పారు.
గజ్వేల్ నియోజకవర్గంలోని గౌరారం పరిధిలో ఉన్నటువంటి సత్యసూర్య అల్యూమినియం ఇండస్ట్రీస్లో ఈరోజు పరిశ్రమలో ఎటువంటి చట్టాలు అమలు చేయట్లేదు. యాజమాన్యం దుర్మార్గంగా అనారోగ్యంతో ఉన్నటువంటి ఎంప్లాయీ సురేష్ను డ్యూటీలో ఉండి పర్మిషన్ తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ రోజు కూడా కండిషన్ అనారోగ్యంగా ఉన్న పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కంపెనీకి వస్తే నీకు అనుమతి లేదని చెప్పేసి కూడా గేట్లో సెక్యూరిటీ గార్డు ఎండలో సుమారు గంట పాటు నిలబెట్టి వేధింపులకు గురి చేయడం జరిగింది. ఆయన మళ్ళీ కూడా ఒక పక్కన మోషన్స్ అనారోగ్యం సమస్య ఉన్నా తిరిగి మళ్ళీ ఎండలో నిలబెట్టిన ఫలితం కూడా అనారోగ్యం పోయిన పరిస్థితి ఉంది. తోటి కార్మికుని మరి ఇట్లా అన్యాయం జరుగుతుంటే కార్మికులందరూ కూడా ఈరోజు విధులు బహిష్కరించి ఈరోజు కంపెనీ ముందు కూడా ఆందోళన చేపట్టిన పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్యయుతంగా మరి కంపెనీలో కనుక వర్కర్కి డ్యూటీ రాకపోతే ఏదైనా సమస్య ఉంటే నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ చేసి దానికి ఎక్స్ప్లెనేషన్ తీసుకొని దాని వివరణ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ యజమాన్యం మాత్రం ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి సమాచారం ఇవ్వకుండా గేట్లను దొంగగా నిలబెట్టినట్టు నిలబెడుతూ ఈరోజు బయటి వారి లెక్క చిత్రహింస గురి చేస్తూ ఉంది, మానసిక వేధింపులు పాల్పడుతూ ఉంది. గతంలో కూడా మహిళల్ని ఎండను చూడకుండా వానను చూడకుండా గేటు బయట నిలబెట్టి వేధింపులకు గురి చేసిన పరిస్థితి, ఒక మహిళ పడిపోయిన పరిస్థితి కూడా ఉంది. ఈ విధంగా పరిశ్రమలో దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతుంది మేనేజ్మెంటు. మేము గతంలో కూడా మేనేజ్మెంట్ దృష్టి తీసుకెళ్ళాం. ఏదైనా సమస్య ఉంటే నోటీస్ ఇవ్వండి, వాళ్ళతో మాట్లాడండి, చర్చించండి అని చెప్పి చెప్పినా కానీ వినకుండా ఒంటేదు మార్గంతో ఈరోజు మరి మహిళలను చూడకుండా పురుషులను చూడకుండా గంటల తరబడి గేటు దగ్గర నిర్వహించి నిలబెట్టి దొంగలు మాదిరిగా చిత్రీకరిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వీళ్ళంతా కూడా ఎంప్లాయీస్ గత 15 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. కంపెనీ పేరు గుర్తింపు కార్డు ఉన్నాయి, డ్రెస్ ఉంది, యూనిఫామ్ ఉంది, మరి కంపెనీ ఎంప్లాయీస్ రోల్స్లో ఉన్నారు.